హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు mahalakshmi రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఫిబ్రవరి నెలలో విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు పొందాలంటే మహిళలు కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. సో ఆ పనులు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించిన మహాలక్ష్మి పథకం ద్వారా ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం త్వరలో విడుదల కాబోతున్నట్లు సమాచారం వచ్చింది. అయితే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో జమ కావాలంటే తప్పనిసరిగా కొన్ని కీలక ప్రక్రియలు పూర్తి చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ బ్యాంక్ ఖాతా యాక్టివ్లో ఉందో లేదో ముందుగా చెక్ చేసుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ అయి ఉందా, ప్రస్తుతం మీరు ఉపయోగిస్తున్న మొబైల్ నెంబరు ఖాతాతో లింక్ అయి ఉందా అనే విషయాలు కూడా నిర్ధారించుకోవాలి. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎన్పిసిఐ మ్యాపింగు తప్పనిసరి. ఇది చేయకపోతే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాల్లో జమ కావు. ఈ ఎన్పిసిఐ ప్రక్రియ కోసం మీరు మీ బ్యాంక్ అకౌంట్ ఉన్న అదే బ్యాంకు బ్రాంచ్కు నేరుగా వెళ్ళాలి. అది స్టేట్ బ్యాంక్ అయినా, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయినా, కెనరా బ్యాంక్ అయినా, మరే ఇతర బ్యాంక్ అయినా సరే బ్యాంకుకు వెళ్ళినప్పుడు ration card, Aadhaar card, bank account వివరాలు, జనన తేదీ వివరాలు మరియు ఆదాయ ధృవీకరణ పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. బ్యాంకు సిబ్బంది ఈ ప్రక్రియను పూర్తిగా ఉచితంగానే చేసి ఇస్తారు, ఎలాంటి ఫీజు తీసుకోరు. సో ఈ డబ్బులను ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి పదో తేదీ వచ్చేలోపు ప్రారంభించే అవకాశం ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని జనవరి నెలలో ప్రారంభించాలని అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల అవ్వలేదు. సో ఇప్పుడు ఫిబ్రవరి నెలలో పదో తేదీ వచ్చేలోపు ప్రారంభించే అవకాశం ఉంది. ఈ విధంగా అన్ని వివరాలు సరిగ్గా పూర్తి చేస్తే మహాలక్ష్మి పథకం ద్వారా వచ్చే రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాల్లో సులభంగా జమ అవుతాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.